విపత్తులు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. అధికారులకు ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ఆదేశం. విపత్కర సందర్భాల్లో ప్రజలకు అండగా నిలుస్తామని అధికార యంత్రాంగంతో పాటు తమ పార్టీ ప్రజాప్రతినిధులు సైతం నిరంతరం అప్రమత్తంగా ఉండాలని సికింద్రాబాద్ శాసనసభ్యులు, మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుల్ల పద్మారావు గౌడ్ సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో సికింద్రాబాద్ నియోజకవర్గం పరిధిలోని వివిధ ప్రాంతాల్లో పద్మారావు గౌడ్ సోమవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. నాలాల పారివాహక బస్తీల్లో పర్యటించారు. కూలిన చెట్లను తొలగించే పనులను పరిశీలించారు. అనంతరం కార్పొరేటర్లు, అధికారులతో కలిసి సీతాఫల మండిలోని తమ క్యాంప్ కార్యాలయంలో పద్మారావు గౌడ్ ఓ సమీక్షా సమావేశం నిర్వహించారు. కార్పొరేటర్లు కంది శైలజ, సామాల హేమ, రానూరి సునీత రమేష్, లింగాని Prasanna Lakshmi Srinivas, executive engineer Ashalatha, MRO Bhupathi Goud, DE Venkateshwar, Swarnalatha Srinivasu, SI Gangadhar, విద్యాధికారి డాక్టర్ సక్కుబాయితో పాటు వివిధ ప్రభుత్వ విభాగాల అధికారులు, బీఆర్ఎస్ యువనేత తీగుళ్ల రమేష్ గౌడ్, నాయకులు రాజసుందర్, కంది నారాయణ, లింగాని శ్రీనివాస్, కంది నారాయణ తదితరులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో పద్మారావు గౌడ్ మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా తాము చేపట్టిన చర్యలు ఫలించి సికింద్రాబాదు పరిధిలో వర్షాల వల్ల ఇబ్బందులు తలెత్తలేదని వివరించారు. గతంలో చిన్నపాటి వర్షాలకు కూడా లాలపేట, మహమ్మద్గూడ, షాబాజ్గూడ, భవానీనగర్, అన్నానగర్ ప్రాంతాల్లో దారుణ పరిస్థితులు చోటు చేసుకునేవని తెలిపారు. గత 10 ఏళ్ల కాలంలో లాలపేట వద్ద 4 కోట్లతో culvert, Friday market, Mohammadguda, L Narayana Nagar ప్రాంతాల్లో 2.5 కోట్ల ఖర్చుతో కల్వర్ట్లు నిర్మించామని, తద్వారా భారీ వర్షాలు కురిసిన సందర్భాల్లో కూడా ఏ ఇబ్బందులు ఎదురుకాకుండా ఏర్పాట్లు జరిపామని తెలిపారు. అయినప్పటికీ కార్పొరేట్లు, అధికారులు సమన్వయం పరుచుకొని అప్రమత్తంగా ఉండాలని పద్మారావు గౌడ్ ఆదేశించారు. సీతాఫల మండిలోని తమ కార్యాలయం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటుందని, విపత్కర సందర్భాల్లో ప్రజలను ఆదుకునేలా ఏర్పాట్లు జరిపామని తెలిపారు. అత్యవసర సందర్భాల్లో వరద బాధితులకు సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాస శిబిరాలను ఏర్పాటు చేసేందుకు సొంత నిధులు అందించేందుకు సిద్ధమని తెలిపారు. వివిధ డివిజన్ కార్పొరేట్లు మాట్లాడుతూ విద్యుత్ విభాగం ద్వారా సమస్యల పరిష్కారంలో జాప్యంపై ఫిర్యాదు చేశారు. అదేవిధంగా చెట్లు కూలిన వెంటనే అధికారులు స్పందన లోపించిందని ఫిర్యాదు చేశారు. వెంటనే ఆయా విభాగాల ఉన్నతాధికారులకు పద్మారావు గౌడ్ ఫోన్లో సంప్రదించి తమ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు ఇబ్బందులు పడుతున్న దశల్లో వెంటనే అధికారులు స్పందించని పక్షంలో తీవ్ర చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సాఫీగా నాలా ప్రవాహం, ఫ్రైడే మార్కెట్ వద్ద నాలా పరిస్థితిని పద్మారావు గౌడ్ పరిశీలించారు. వరద నీరు సాఫీగా సాగేలా ఏర్పాట్లు జరపాలని, గతంలో కేవలం ఏడాదికి ఒకసారి మాత్రమే పూడిక తొలగించే పద్ధతిని మార్చినందుకు అధికారులు ఎప్పటికప్పుడు పూడిక తీసివేతను చేపట్టాలని ఆదేశించారు. అశోక్ నగర్లో పెద్ద చెట్టు కూలిన ప్రదేశాన్ని పరిశీలించి తొలగింపు పనులను ముమ్మరం చేయాలని ఆదేశించారు. చిలకలగూడ కట్టమైసమ్మ దేవాలయం ఎదురుగా నాలా ప్రవాహారి నిర్మాణానికి 54 లక్షల రూపాయలు మంజూరు చేయించినప్పటికీ పనులు ప్రారంభించకపోవడం వల్ల అధికారులపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. వెంటనే పనులను ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. వర్షాలు కురుస్తున్న దశలో తాను నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటానని, అధికారులు తమకు ఎప్పటికప్పుడు సమాచారం అందించాలని సూచించారు. తిరగాల్సిన ఆగత్యం నివారించాలని సూచించారు.
విపత్తులు ఎదుర్కొనేందుకు నిరంతరం సిద్ధంగా ఉండాలి. అధికారులకు ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ఆదేశం.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.